అన్నయ్య, ఈ ఆవు ఆ దూడ ఉన్న చూసావా? వీటి ఆహారం ఇవి తింటున్నాయి. ఈ తిన్న తర్వాత ఇప్పుడే వేసింది. ఇటు చూడు, ఈ పేడను చూసావా? దీన్ని అమృతంలా ఉంటుంది తెలుసా? ఒకసారి స్మెల్ చూడు ఎలా ఉంటుందో. ఇలా ఎలాగా పీల్చగలుగుతున్నాం తెలుసా? ఆవులోని తీసుకునే గాలి, వదిలే గాలి రెండు కూడా ఆక్సిజనే. అశుద్ధం కూడా అమృత తుల్యంతో సమానం. అయితే తిను అని అంటే తినొచ్చు, నేను తింటా నిజానికి. ఏముండదు, గడ్డి పదార్థమే. కాకపోతే ఔషధ గుణాలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలాంటి చుట్టూ ఉన్న చూడండి, చెట్లు, కొండలు, నదులు అన్నిటిలోని కూడా ప్రకృతి ఔషధ గుణాలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. అవి తిని డైజెషన్ అయిపోయిన తర్వాత ఇలాంటి అమృతతుల్యాలు మళ్ళీ భూమి మీదకి వస్తాయి అన్నమాట. ఎటువంటి అన్హెల్దీ కానీ బీపీ, షుగర్లు, ఎటువంటి జబ్బులు, ఆఖరి కళ్ళద్దాలు కూడా అవసరం లేదు ఇలాంటి ప్రకృతిలో జీవిస్తే.